మీరు చూస్తున్నారు MY media మార్పు యథార్థం. ఈరోజు మనం బ్రాహ్మణ వెల్లంల గ్రామ పంచాయతీకి రావడం జరిగింది. ఇక్కడ CPIM BRS పార్టీ బలపరిచిన బుర్రి రాములు గారు మనతో ఉన్నారు. సో వాళ్ళని అడిగి ఇక్కడ ప్రచారం ఎలా జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
బ్రాహ్మణ వెల్లంల గ్రామ ప్రజలందరికీ, చిన్న పెద్ద చిన్న పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక ధన్ నమస్కారాలు. నా పేరు బుర్రి రాములు, మా నాన్న పేరు బుర్రి మల్లయ్య, మా అమ్మ పేరు బుర్రి రాములమ్మ, మా తాతగారు చిరుమర్తి ఈదయ్య గారు. వారి యొక్క ఆదరాభిమానాలతో బ్రాహ్మణ వెల్లంల గ్రామానికి నేను కొంత, మా తాతగారు మా అమ్మ నాన్న కూడా కొంత సేవ చేశారు. మా తాతగారు ఈదయ్య గారు కూడా చాలా సేవ చేసిండు. ఆ సేవ దృక్పథంతో నేను కూడా కొంత నా వంతుగా సేవ చేస్తాను వచ్చాను. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ సిపిఐఎం బలపరిచినటువంటి బుర్రిరాములు నేను మన బ్రాహ్మణ వెల్లంల గ్రామానికి సేవ చేయడానికి వచ్చిన. ఇక్కడికి పెద్దల సహకారంతో నేను వచ్చాను. అందులోటి ఇప్పుడు నేను ఎక్కడో ఉంటున్నాని, చిరుగడ్డ దగ్గర ఉంటున్నాని కొంతమంది అపో చేస్తున్నారు. అలానే కాకుండా నేను బతుకుదెరువు కోసము అక్కడికి వెళ్ళాను. నా ఇల్లు, భూమి, వాకిలి అంతా ఇక్కడే ఉంది. నేను ఇక్కడ ఉండి మన బ్రాహ్మణ వెల్లంల గ్రామ ప్రజలకందరికీ ఇరవై నాలుగు గంటలు సేవ చేసి ఏ నిమిషం పిలిచినా మీ ఇంటి ముందర ఒక రెండు నిమిషాల్లో వాలిపోతాని నేను ప్రమాణం చేసినాను. వాళ్ళందరితో చేసిన తరపున నన్ను వీళ్ళు ఆదరించి అక్కన చేర్చుకొని నా కోసం ఇతనైతే రాములు అయితే ఒక దేవుడి సన్నిధిలో ఉన్నాడు, ఇతనైతే కరెక్ట్ న్యాయం చేయగలుగుతాడు అని నన్ను ఏరి కోరి తీసుకోవడం జరిగింది. అదే నేను గ్రామ ప్రజలకు, బ్రాహ్మణ వెల్లంల గ్రామ ప్రజలకు, చిన్న పెద్దకు అందరికీ నా హృదయపూర్వకంగా నేను ప్రమాణం చేయటం ఏంటంటే, నేను శిరస్సు వంచి ప్రమాణం చేస్తున్నా మన గ్రామ బ్రాహ్మణ వెల్లంల ప్రజలకు అందరికీ దగ్గర ఉండి ఇరవై నాలుగు గంటలు పనిచేస్తానని ప్రమాణపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. నా యొక్క గుర్తు టీవీ రిమోట్ గుర్తుకు మీరు అందరూ బ్రాహ్మణ వెల్లంల గ్రామ పెద్దలందరూ ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపిస్తారని అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై బీఆర్ఎస్, టీవీ రిమోట్ గుర్తుకే, టీవీ రిమోట్ గుర్తుకే, టీవీ రిమోట్ గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత.
సిపిఎం బలపరిచిన బీఆర్ఎస్ అభ్యర్థి బుర్రి రాములు గారికి, బుర్రి రాములు గారికి, బుర్రి రాములు గారికి.